శ్రీకాకుళం రూరల్ మండలం కిష్టప్పపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, పెద్దపాడు, శ్రీకాకుళం పట్టణంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశంలో పాల్గొన్న నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్.
వేదికను అలంకరించిన సర్పంచ్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ రోహిణి గారికి, అలాగే అప్పారావు మేసర్కి, ఢిల్లీరావు గారికి, శ్రీనుకి, హెచ్ఎం గారికి అందరికీ నా నమస్కారములు. ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులు, విద్యార్థి తల్లిదండ్రులకు పేరు పేరున నమస్కారములు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ మన లోకేష్ అన్నగారు ప్రతి స్కూల్లో నిర్వచించ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పేరెంట్స్ కి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు లెక్క, అదే పదమూడు వేలు, రెండు వేలు స్కూలు డెవలప్మెంట్ కని ఇవ్వడం మన ఊర్లో అందరికీ పడింది కదమ్మా. ఏదైనా ఉండిపోయిన ఉంటే మీరు సచివాలయంకి వెళ్ళి మళ్ళీ అప్లై చే చేసుకోండి అని తెలుపుతున్నాము. ఇంకో విషయం ఏమిటంటే ఈ సంవత్సరము మన స్కూలు టెన్త్ క్లాస్ వరకు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి ఈ స్కూలు మన గ్రామం స్కూలు డెవలప్ అవ్వాలని పదో తరగతి తెప్పించడం జరిగింది. ఇప్పుడు మన స్కూల్లో టీచర్స్ పదకొండు మంది పనిచేస్తున్నారు. ఒక్కొక్క సబ్జెక్ట్ కి ఒక్కొక్క టీచర్ తరపున చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మన స్కూలు పనిచేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు ఒకప్పుడు స్కూల్ ఎలా ఉండేదో. ముందు సూర్యనారాయణ గారు మేసర్ ఉండేవారు. అతను వచ్చాక పేరెంట్స్ ని పిల్లల్ని మా కూర్చోబెట్టి మాట్లాడి చాలా వరకు బాగా డెవలప్ చేశారు. అలాగే ఇప్పుడు మేడం గారు, కొత్త మేడం గారు వచ్చారు. ఆవిడ చెప్తున్నారు ఇంకా ఉత్సాహంతో టెన్త్ వచ్చింది, సింగపురం కంటే ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా మేము కష్టపడి పనిచేసి ఈ స్కూల్ కి మంచి పేరు తీసుకొస్తాము అని మేడం గారు చెప్తున్నారు. మేడం గారు అంటే బయటికి గట్ట వెళ్ళరు. హెచ్ఎం గారు అప్పుడైతే పనుండి బయటకైనా వెళ్ళేవారు. ఇక్కడుండి దృష్టి అంతా ఆవిడది పిల్లల మీదే పెట్టి ఈ స్కూల్ని మరెంతో డెవలప్ చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఉండే పిల్లల్ని టీసీలు ఇచ్చి మని పేరెంట్స్ అలర్ట్ చేస్తున్నారు. ఇక్కడ వన్ ఇయర్ ఉంచి చూడండి, మీకు ఏమైనా తక్కువ బాలేదు అనిపిస్తే నెక్స్ట్ ఇయర్ టీసీ అడగండి. ఇక్కడ పద పదకొండు మంది టీచర్స్, అది క్వాలిఫైడ్ టీచర్స్, వాళ్ళు ఎగ్జామ్స్ రాసి ఎంతో కష్టపడి మనకి టీచర్గా ఎన్ని టీచర్గా సెలెక్ట్ అయ్యి వచ్చారు.
ఒక్కసారి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి చూసి చూడండి. పేరెంట్స్ కూడా కొద్దిసేపు మన పిల్లలు ఎలా చదువుతున్నారో ఏంటో, ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. టీచర్స్ ఇచ్చిన హోంవర్క్ చేయించండి. ఏమైనా డౌట్స్ ఉంటే టీచర్స్కి వచ్చి కలండి. ఊర్లోనే టీచర్స్ ఉంటారు. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు నాలుగున్నర వరకు ఉంటారు, అందుబాటులో ఉంటారు. వచ్చి ఒక ఐదు నిమిషాలు టీచర్స్ తో మాట్లాడండి. ఇంకో మన స్కూల్ ఇంకా డెవలప్ అవ్వాలి అనుకుంటే మన పిల్లల్ని తెచ్చి ఇక్కడ జాయిన్ చెయ్యండి. ప్రతి ఒక్కరి పిల్ల పిల్లలందరికీ నేను ఇంకొకసారి తెలియజేస్తున్నాను, మీ ఫ్రెండ్స్ అందరికీ మన స్కూల్ ఎలా చెప్తున్నారో అని ఒక్కొక్కరికి చెప్పి మన స్కూల్ బాగుంటది రండి ఇక్కడ చదువుకుందామని మీరే చెప్పి మీ ఫ్రెండ్స్ ని కూడా తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయండి. ఇంకేమైనా చిన్న చిన్న లోపాలు గట్ట ఉంటే మీరు మా దృష్టిలో పెట్టినా మేము మాసార్కి చెప్పి మేము అవన్నీ సాల్వ్ చేస్తానని సాల్వ్ చేస్తామని తెలియపరుస్తూ అందరికీ నమస్కారం.
ఎలిమెంటరీ స్కూల్లో ఉండేటప్పుడు యూపీ స్కూల్ చేద్దామని చెప్పేసి ఢిల్లీలో వాళ్ళ నాన్న ఉండేవాడు, ఉండ అప్పలస్వామి, నాతో డిస్కస్ చేశాడు. ఇద్దరం కలిసి అనుకున్నాం యూపీ స్కూల్ చేద్దామని. అయితే అప్పటి రోజుల్లో యూపీ స్కూల్ తేవాలంటే డబ్బులు కట్టాలి, బిల్డింగ్ చూపాలి, యాభై సెంట్ల సైట్ చూపాలి. ఇక్కడ ఈ సైట్ ఉత్తరం రాలా, మేమిచ్చాం మీ దాని పట్ట. ఇక్కడ సింహ సింహయ్య సింహ సొట్టయ్య ఆయన తాలూకా ల్యాండ్. అప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారంగా ఈ ల్యాండ్ మేము దాని పట్ట రాసాం, డబ్బుల్లో మేము పెట్టుకుని ఇచ్చాం.